మహాశివరాత్రి పండుగను శివయ్య భక్తులు ఎంతో ఘనంగా జరుపుకుంటారు. ఈ పండుగ వేళ తెలుగు రాష్ట్రాలతో పాటు దేశంలోని శివాలయాలన్నీ శివనామస్మరణతో మారుమ్రోగుతాయి. మహాశివరాత్రి వేళ సూర్యోదయం కంటే ముందే నిద్రలేచి తలస్నానం చేసి ఉపవాస దీక్షను ప్రారంభించి ఆలయాలకు వెళ్ళి ప్రత్యేక పూజలు చేస్తారు. ఇలా చేయడం వల్ల తమ కోరికలన్నీ నెరవేరుతాయని శివభక్తుల నమ్మకం. ఈ పర్వదినాన రాత్రంతా జాగరణ ఉండటం వల్ల రాత్రి సమయంలో శివునికి అభిషేకం చేయడం వల్ల తేజస్సు లభిస్తుంది. అంతేకాదు, శివయ్య ఆరాధనకు మోక్ష మార్గంలో ప్రయత్నించే వారికి ఇది విశేష సమయంగా పండితులు చెబుతారు. ఇది ప్రాధాన్యత ఉన్న మహాశివరాత్రి ఈసారి మార్చి ఎనిమిదవ తేదీన శుక్రవారం నాడు వచ్చింది. ఇదిలా ఉండగా మహాశివరాత్రిని ఎందుకు జరుపుకుంటారు? ప్రతి ఒక్కరూ ఎందుకని జాగరణ చేస్తారు? ఉపవాస వ్రతాన్ని ఎందుకని ఆచరిస్తారు? మహాశివరాత్రి రోజున శివుని పూజ విధానానికి సంబంధించిన ఆసక్తికరమైన విశేషాల గురించి ఇప్పుడు మనం తెలుసుకుందాం. మహాశివరాత్రి అంటే తెలుగు పంచాంగం ప్రకారం ఈ ఏడాది మాఘమాసంలోని కృష్ణపక్షంలో చతుర్దశి తిథి మార్చి ఎనిమిదవ తేదీ రాత్రి తొమ్మిది గంటల యాభై ఏడు నిమిషాలకు ప్రారంభమవుతుంది. అంటే ఈ తిథి మరుసటి రోజు సాయంత్రం మార్చి తొమ్మిదవ తేదీ సాయంత్రం ఆరు గంటల పదిహేడు నిమిషాలకు ముగుస్తుంది. ప్రదోషకాలంలో శివయ్యను పూజిస్తారు కాబట్టి ఉదయం తిథిని పాటించాల్సిన అవసరం లేదు. అందుకే ఈసారి మార్చి ఎనిమిదవ తేదీ శుక్రవారం నాడు సాయంత్రం ఆరు గంటల ఇరవై ఐదు నిమిషాల నుంచి రాత్రి తొమ్మిది గంటల ఇరవై ఎనిమిది నిమిషాల వరకు మహాశివరాత్రి పండుగను జరుపుకోనున్నారు. ఇక శుభ సమయం రాత్రి మొదటి ప్రహార్ పూజా సమయం సాయంత్రం ఆరు గంటల ఇరవై ఐదు నిమిషాల నుంచి రాత్రి తొమ్మిది గంటల ఇరవై ఎనిమిది నిమిషాల వరకు. అంటే రాత్రి రెండో ప్రహార్ పూజా సమయం మార్చి తొమ్మిదిన రాత్రి తొమ్మిది గంటల ఇరవై ఎనిమిది నిమిషాల నుంచి అర్ధరాత్రి పన్నెండు గంటల ముప్పై ఒక్క నిమిషాల వరకు. ఇక మూడో ప్రహార్ పూజ సమయం అర్ధరాత్రి పన్నెండు గంటల ముప్పై ఒక్క నిమిషాల నుంచి తెల్లవారుజామున మూడు గంటల ముప్పై ఒక్క నిమిషాల వరకు ఉంటుంది. ఇక నాలుగో ప్రహార పూజా సమయం ఉదయం మూడు గంటల ముప్పై నాలుగు నిమిషాల నుంచి ఉదయం ఆరు గంటల ముప్పై ఏడు నిమిషాల వరకు. నిశితాకాలం అర్ధరాత్రి అంటే పన్నెండు గంటల ఏడు నిమిషాల నుంచి మధ్యాహ్నం పన్నెండు గంటల యాభై ఎనిమిది నిమిషాల వరకు, అంటే మార్చి తొమ్మిదిన. ఇక మహాశివరాత్రి వేళ బ్రహ్మముహూర్తంలో స్నానం చేసిన తర్వాత ఆలయాన్ని శుభ్రం చేయాలి. ఆ తర్వాత శివలింగానికి గంధం పూసి పంచామృతాలతో అభిషేకం చేయాలి. మహాశివరాత్రి నాడు ఉపవాస సమయంలో ఒక మట్టి కుండలో నీరు లేదా పాలు నింపి పైన బిల్వపత్రాలు, పువ్వులు, బియ్యం తదితర వాటిని ఉంచి శివలింగానికి సమర్పించాలి. మీరు నివసించే సమయంలో శివాలయం లేకపోతే ఇంట్లోనే మృత శివలింగాన్ని తయారు చేసి పూజించాలి. అంటే ఆ తర్వాత శివపురాణాన్ని పాటించాలి. అనంతరం మహామృత్యుంజయ మంత్రం లేదా శివుని పంచాక్షర మంత్రాన్ని ఓం నమః శివాయ అని జపించాలి. మహాశివరాత్రి వేళ శివ పూజ ముగిసిన తర్వాత నువ్వులు, బియ్యం, నెయ్యి కలిపి నైవేద్యాన్ని సమర్పించాలి. మహాశివరాత్రి రోజున ఖచ్చితంగా జాగరణ అంటే నిద్రపోకుండా ఉండాలని, ఇలా చేయడం వల్ల భక్తుల కోరికలన్నీ నెరవేరుతాయని చాలామంది నమ్ముతారు. ఇక ఉపవాస దీక్ష. గరుడ, స్కంద, పద్మ, అగ్ని పురాణాల ప్రకారం మహాశివరాత్రి రోజున ఎవరైతే ఉపవాసం ఉంటారో వారంతా పరమేశ్వరుడికి బిల్వ పత్రాలతో పూజలు చేయాలి. అంతేకాదు, మంత్రాలు తెలియని వారు సైతం కేవలం భక్తి శ్రద్ధలతో శివలింగంపై చెంబు నీళ్లు పోసిన తన ఆశీస్సులు లభిస్తాయని పండితులు చెబుతారు. ఇక రాత్రి సమయంలో జాగరణ ఉండడం వల్ల శివయ్య నరకం నుంచి రక్షిస్తాడు, మోక్షాన్ని ప్రసాదిస్తాడని చాలామంది నమ్ముతారు. ఈ ఒక్క రోజున ఉపవాసం, జాగరణ ఉంటే చాలు, ఎలాంటి తీర్థయాత్రలు, వ్రతాలు చేయాల్సిన అవసరం లేదు.